హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంట్లో పచ్చని చెట్లు ఉంటే ఎంత బాగుంటుంది. ఇల్లంతా పచ్చని చెట్లతో చాలా బాగుంటుంది. చల్లటి గాలి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది చెట్ల గాలి. పచ్చని చెట్లు ఇంట్లో ఉంటే ఎంత బాగుంటుందో కదా. ఆ చెట్లలో నీట్గా లేకపోతే అస్సలు బాగుండదు కదా. చూస్తున్నారు కదా ఎలా ఆకులు పడున్నాయో. నేను అస్సలు చుమ్మలేదు అనుకుంటున్నారు కదా. ఉదయం చుమ్మితే సాయంత్రంకి అయితే ఇలా అవ్వద్ది. ఉదయం సాయంత్రం రెండు పూటలు చుమ్మినా కూడా మళ్ళీ ఉదయంకైతే మొత్తం ఇలాగైతే పడద్ది. అయినా సరే నేను నీట్గా ఉండించుకోవాలి అని అనుకుంటున్నా కూడా అట్లాగైతే మొత్తం పడతా ఉంది. ఎవరైనా చూస్తే చెట్లుంటే చుమ్ముకోకుండా ఇలా పెట్టుకుంటారా అని అనుకుంటారు. నేనైతే రోజు చుమ్ముతాను, అయినా సరే ఇలా ఉంటుంది. వీటిని చుమ్మడానికి పెద్ద కష్టమేం కాదు. త్వరగా అయితే చుమ్మలేను, కొంచెం నిదానంగా టైం పట్టుద్ది. ఎందుకంటే చెట్ల మధ్యలో చెప్పులు గట్టి పెట్టి చుమ్మితే చెట్లు అయితే ఎండిపోతాయి, మొదళ్ళు అయితే కదిలిపోయి ఎండిపోతాయి. ఇట్లా చేత్తో అయితే మొత్తం తీసేసుకొని పక్కన వేసుకొని చెట్లు లేని దగ్గర మాత్రమే చీపురు కట్టతో అయితే చుమ్ముతాను. కొరవంతా అయితే చేత్తోనే తీసేసుకుంటాను. కొంచెం వరకే చెట్లు వేసుకున్నాను. కొరవ కూడా చాలా వరకు ప్లేస్ ఉంది, అక్కడైతే వేయలేదు. అక్కడ నీడ ఉంటుంది కదా, చెట్ల నీడ, అందువల్ల అయితే పూలు కూడా పుయ్యవు, అందుకని కొంతవరకే వేసుకున్నాను. కూరగాయల చెట్లు అయినా వేసుకోవచ్చు, కానీ పందికొక్కులు అయితే మొత్తం లోడేస్తాయి. పూల చెట్లు కూడా మొత్తం లోడేస్తున్నాయి. అందుకని అయితే చెట్లు అయితే పెద్దగా వేయలేదు, కనకాంబరాల చెట్ల వరకే వేస్తున్నాను. పెద్ద చెట్లు అంటే రెండు జామ చెట్లు ఉన్నాయి, ఒక సీతాఫలం చెట్టు అయితే ఉంది. వేపాకు కూడా మాకు ఎక్కువ రాలద్ది, ఎందుకంటే అది పక్కన వాళ్ళు వేస్తున్నారు బయట సైడు. అది మా వాకిలి దాకా మొత్తం వచ్చేసింది. మా వాకిట్లో కూడా అంతా ఆకులు అయితే పడతాయి. అందుకని అయితే వేపాకు కూడా మాకు రాలుతూ ఉంటుంది. పండగలప్పుడు రాత్రిలో ముగ్గు వేసుకుందాం అనుకుంటాను. పండుగలప్పుడు ఎక్కువ పనులు ఉంటాయి కాబట్టి, అది కాక నాకు పెద్దగా ముగ్గులు వేయడం చేతరాదు, అందుకే త్వరగా వేయను, కొంచెం నిదానంగా వేస్తాను. ఇంకా రాత్రిలో వేసుకుందామంటే ఉదయం లేసేటప్పటికైతే మొత్తం ఆకులు అయితే పడిపోయి ఉంటాయి. రాత్రి ముగ్గేసినా సరే ఉదయం అయితే చుమ్మాల్సి ఉంటుంది. అందుకని చెప్పి ఉదయం అయితే వేసుకుంటాను. ఈ ఆకైతే మొత్తం చుమ్మిన తర్వాత అయితే రోజు ఒక గోతంకైతే వస్తుంది. అంతకుముందు అయితే వేపాకు ఉంది కాబట్టి పొగ పెడితే చీకటిగలు అయితే చచ్చిపోతాయి చాలా వరకు. అంతకుముందు అయితే పొగ పెట్టే వాళ్ళమి. ఇదంతా ఎత్తేసి చెత్తలో అయితే పడేస్తాము, పిల్లలు తీసుకెళ్ళి పడేస్తారు. మా గొంతులోనే డబ్బా పెట్టున్నారు, అక్కడైతే పడేస్తారు. ఇప్పుడైతే ఎండాకాలం కదా, చెట్లు ఉంటే చల్లగా ఉంటుంది అని అనుకుంటాం, కానీ ఏం చల్లగానే ఉండదు, రేకులు ఇల్లు కదా, లోపలైతే వేడిగా ఉంటుంది. ఇంకా చెట్టు కొమ్మలు ఇంటి పైకి ఏం లేవు, ఎండ మాత్రం బాగా పడుద్ది కాబట్టి వేడిగా ఉంటుంది. బయట వరకే కొంతవరకు చల్లగా ఉంటుంది. మంచి ఎండాకాలం అయితే బయట కూడా వేడిగానే ఉంటుంది. చుమ్మిన కాసేపు కూడా నీట్గా అసలు ఉండదు, అందుకని కొంచెం బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, ఇలా ఆకులు అయితే రాలుతూనే ఉంటాయి. ఎప్పుడన్నా మా పాప షార్ట్ వీడియో చేద్దాం మమ్మీ ఈరోజు అన్నప్పుడు ఉదయం చుమ్మినప్పుడు మళ్ళీ సాయంత్రంకి అయితే ఇలాగ పడుంటాయి. అప్పుడు మళ్ళీ చుమ్మేటప్పటికి పొద్దుపోద్ది, ఇంకా వీడియో చేయడానికి కూడా కుదరదు. అందువల్ల అయితే పెద్దగా వీడియోస్ కూడా చేయట్లేదు. మొత్తం అయితే ఇంత ఆకైతే వస్తుంది రోజుటికి, ఆకంతా ఎత్తేసి పడేస్తాము. ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి జాంకాయలు కాస్తున్నాయి మా చెట్టుకి. చెట్టుకి చాలా బాగా ఎక్కువ జాంకాయలు కాస్తాయి. రెండు చెట్లు ఉన్నాయి కదా. చిన్నప్పుడైతే మా ఇంట్లో ఒక జామ చెట్టు ఉంటే దానికి కాయలు కాసిన దగ్గర నుంచి అవి ఎప్పుడు పండుతాయని రోజు గిచ్చి గిచ్చి చూసేదాన్ని, అంత ఇష్టం అనమాట. అవి పండేటప్పటికి మొత్తం ఘాట్లు పెట్టేసి ఉండేదాన్ని, అలా చేసేదాన్ని అనమాట చిన్నప్పుడు. ఇప్పుడైతే ఎన్ని కాయలున్నా కానీ తినేదానికైతే లేదు. ఏం చేస్తాము, ఇంకా ఎవరికొరికైతే ఇస్తాము. చెట్టు చాలా హైట్లో ఉంది, అందుకని చెప్పేసి దానికి ఒక గెడ తెప్పించాము. కాయలు పండిన తర్వాత రాలుతాయి కాబట్టి కింద పడి నలిగిపోతాయి, అందుకని చెప్పి ముందుగానే దోరగా ఉన్నప్పుడు కోసి ఎవరికన్నా ఇచ్చేస్తాము. ఆవు వస్తుంది రోజు మా ఇంటికి, ఆవుకు పెడతాము. కొన్ని ఉడతలకి చిలకలకి వండిస్తాము. కొన్ని కాయలు అయితే వేరే వాళ్ళకైతే ఇస్తాము. నేను చుమ్మడం స్టార్ట్ చేసినప్పుడు ఎండునింది, ఇంకా పూర్తిగా చుమ్మేటప్పటికి గచ్చు చెట్లలో బయట చుమ్మేటప్పటికైతే మొత్తం ఎండంతా పోయింది. అసలు అంత టైం పట్టింది చుమ్మేదానికి. కొంచెమైనా అటుపక్క అయితే ఇంకొంచెం ప్లేస్ ఉంది, కానీ అక్కడైతే వెల్డింగ్ సామాను అవన్నీ ఉన్నాయి, అందుకని అయితే వీడియోలు అయితే చూపించలేదు. ఇప్పుడు వీడియోలో చూపిస్తుంది కదా మా పాప, అదైతే తుమ్మి చెట్టు. శివస్వామికి పెడతాం మేము, సోమవారం సోమవారం అభిషేకం చేస్తాను కదా, అప్పుడైతే ఈ పూలు పెడతాను. ఈ ఆకులతో ఆకుకూర పప్పు కూడా చేసుకొని తింటారు. శివస్వామికి కార్తీక మాసంలో ఉపవాసం ఉంటాం కదా, అప్పుడైతే ఇది ఆకుకూర పప్పు చేసుకొని తింటాము, చాలా మంచిది. మట్టిలో అంతా నీళ్ళు పడితే నేల కొంచెం గట్టిగా అయ్యి ఆకులు చుమ్మడానికి బాగా ఈజీగా వస్తుంది. కానీ ఇప్పుడు నీళ్ళైతే సరిగ్గా రావట్లేదు, అందుకని చెట్ల వరకు అయితే నీళ్ళు పోస్తాను. బకెట్తో తీసుకొచ్చి అన్ని చెట్లకి నీళ్ళు అయితే పోస్తాను. నేలంతా తడిగా ఉండదు కాబట్టి ఆకులు చుమ్మినప్పుడు అస్సలు రావట్లేదు. దోస చెట్టు అయితే ఇంత పెద్ద చెట్టు అయింది కానీ ఒక పువ్వు కూడా పూయలేదు ఇంకా. ఫస్ట్ పూసిన పువ్వు అయితే దేవుడికి పెట్టి దండం పెట్టుకుంటాము. తర్వాత అయితే తర్వాత కూడా దేవుడికే పెడతాము. ఫస్ట్ అయితే దేవుడికి అయితే ఖచ్చితంగా పెడతాము. ఇంకా దేవుడికి పెద్దగా పూలు లేవని చెప్పేసి కస్తూరి చెట్టు అయితే తీసుకున్నాము. కస్తూరి చెట్టు ఎప్పుడు పూలు పూస్తుంది కాబట్టి అదైతే బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాము. యాభై రూపాయలు అంటే చెట్టు వేసిన దగ్గర నుంచి అయితే పూలు పూస్తుంది. ఇప్పుడు మా చెట్టు జాంకాయలు చూపిస్తాను చూడండి. చెట్టుకు బాగా అయితే నిండా జాంకాయలు అయితే కాస్తున్నాయి. రోజుటికి ఒక పది పదిహేను కాయలు అయితే రాలుతూనే ఉంటాయి. ఒక్కోసారి అయితే ఎక్కువ రాలిపోతాయి, అసలు ఏం చేయాలో కూడా అర్థం కాదు. అన్నీ అయితే రాలిపోతాయి, నలిగిపోతాయి. చాలా వరకు హైట్లో ఉంది కాబట్టి చెట్టు ఎక్కువ అయితే రాలుతాయి. ఈరోజైతే కొన్ని కాయలు అయితే కోసాము. కొన్ని దేవుడికి పెట్టడానికి, కొన్ని ఆవుకి, కొన్ని కొన్ని పిల్లలకి ఇచ్చేదానికైతే కోసాము.
ఎన్ని కాయలున్నా కూడా నేనైతే తినడానికి లేదు. గిన్నెలో అన్నము చేతిలోకి వచ్చినా చేతిలో ముద్ద నోట్లోకి వెళ్ళాలన్నా ఒక అదృష్టం ఉండాలని అంటారు కదా పెద్దోళ్ళు, అలా ఉంటుంది. ఇన్ని కాయలున్నా కూడా ఒక్క కాయ అయినా తినేదానికి లేదు, అట్లా ఉందన్నమాట నా పరిస్థితి. ఈ వీడియో అయితే ఇంతేను. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్. వీడియో చూసి వెళ్ళిపోకండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.